హాయ్, నేను మీ vvrao. Guntur నుంచి నందెలుగు వెళ్ళే రోడ్లో ఉప్పలపాడు అనే గ్రామం ఉంది. ఆ గ్రామానికి ఎన్నో సంవత్సరాల నుంచి అన్ని దేశాలలో, ప్రపంచం నలుమూలల నుండి పలు దేశాల నుంచి పక్షులన్నీ వలస వస్తూ ఉంటాయి. ఇక్కడ ఒక పెద్ద చెరువు ఉంది. ఆ చెరువు మధ్యలో కొన్ని దిబ్బలలాగా మట్టి దిబ్బలు ఉంటే ఆ దిబ్బల మీద ఆశ్రయం పొందుతూ ఇక్కడ కొన్నాళ్ళు గడిపి వెళ్తూ ఉంటాయి అన్నమాట. అక్కడ ఆ పక్షులు రావటం చూసి ఆ గ్రామస్తులు ఈ నీరు కలుషితం అవుతుందని చెప్పేసి గవర్నమెంట్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఇది వెలుగులోకి వచ్చింది. అలా ఆ పక్షులు వలస వస్తున్న విధానాన్ని దాన్ని గమనించి దాన్ని ఒక పార్కులాగా మారిస్తే బాగుంటుందనిపించి ఆ చెరువులో కొంత భాగాన్ని పూడ్చి ఈ పక్షులకి వసతిగా ఏర్పాటు చేసుకునే అవకాశాన్ని కల్పించారనమాట. పెయింట్ స్టాక్ అని ఒక పక్షి ఉంటుంది, అక్టోబర్ నుంచి ఉంటుంది. అలాగే స్పాట్ బిల్ డక్ జూలై నుంచి డిసెంబర్ దాకా ఉంటుంది. గ్లోసీ ఐబిట్స్ జూలై నుంచి మే మధ్యలో ఉంటుంది. ఇలా ఇక్కడ పక్షుల పేర్లు కనపడుతున్నాయి. అవి ఏ నెల నుంచి ఏ నెల వరకు అక్కడ నివాసం ఉండి మళ్ళీ వెళ్తాయి అనేది కూడా ఇక్కడ బోర్డుల మీద చక్కగా వివరించారు. ఈ పక్షులను ప్రేమించే వాళ్ళందరూ కూడా తప్పకుండా దర్శించవలసిన ఒక బర్డ్స్ పార్క్ అన్నమాట ఇది. పక్షి ప్రేమికులందరూ కూడా తప్పనిసరిగా ఈ పక్షుల కేంద్రాన్ని తప్పకుండా దర్శించండి. ఎందుకంటే అసలు అక్కడ ఉన్న రకాలు చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ ఒక టవర్ లాంటిది ఒకటి ఇచ్చారండి, ఒక బిల్డింగు. దాని మీదకి ఎక్కి మనం దూరాన ఉన్న పక్షులను కూడా చక్కగా తిలకించవచ్చు. మనం ఒక బైనాక్యులర్ కనుక తెచ్చుకున్నారంటే మన కళ్ళ ఎదురుగానే ఆ పక్షులు ఉన్నాయా అన్నంత అనుభూతి చెందేలాగా ఆ పక్షుల్ని మనం చూసే అవకాశం కలుగుతుంది. ఇది ఉప్పలపాడు వచ్చేసరికి గుంటూరుకి ఒక 6-7 కిలోమీటర్ల దూరంలోనే ఉందండి. మెయిన్ రోడ్డుకి దగ్గరలోనే ఉంటుంది. గుంటూరు నుంచి నందెలుగు వెళ్ళే రోడ్డు అనమాట అది. మనం ఆటోలు ఫెసిలిటీ ఫ్రీక్వెంట్గా ఉంటుంది. ఏదైనా బండి అయినా టూ వీలర్ మీదైనా వెళ్ళొచ్చు అనమాట. ఎంట్రీ ఫీజు వచ్చేసరికి పెద్దవాళ్ళకి 20 రూపాయలు, పిల్లలకి 10 రూపాయలు అనమాట. కెమెరా ఏదైనా ఉంటే కనుక 100 రూపాయలు పే చేయాల్సి వస్తుంది. ఫోన్లో కెమెరా మనం ఫ్రీగానే ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ మనకి పిల్లలకి ఆట వస్తువులు కొన్ని ఏర్పాటు చేశారు. చక్కగా పిల్లలు కూడా ఆడుకోవచ్చు. అలాగే ఏదైనా కొంచెం ఆకలి అయితే కనుక కూల్ డ్రింక్స్, స్నాక్స్ అమ్మే ఒక స్టాల్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. కనుక మీరు కొంచెం ఆలస్యంగా దీన్ని అన్ని చూసి దర్శించుకొని వెళ్ళాలన్నా ఇబ్బంది లేకుండా ఆహార పదార్థాలు కూడా ఇక్కడ లభిస్తాయన్నమాట. తప్పక చూడండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.